మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా మార్చి పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో ఎన్నికల టైంలో వాలంటీర్లు ఏం చేయాలి ఎలాంటి విధులు నిర్వహిస్తారు ఎలక్షన్లలో వీళ్ళకి విధులు అప్పగించవద్దని సిఈసి చెప్పినా కూడా ప్రభుత్వం వాలంటీర్స్కి ఏ బాధ్యతలు అప్పగిస్తుంది అనే ఆసక్తి నెలకొంది అయితే వాలంటీర్లపై తాజాగా ఏపీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది ఎన్నికలతో ముడిపడిన ఎలాంటి ప్రక్రియలోనూ వాలంటీర్లు పాల్గొనకుండా చూడాలని జిల్లాల కలెక్టర్లను ఆదేశించింది ఈ మేరకు సీఎస్ జవహర్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు వాలంటీర్లను అన్ని రకాల ఎన్నికల విధుల నుంచి తక్షణమే తొలగించాలని సీఎస్ జవహర్ రెడ్డి ఉత్తర్వులు పేర్కొన్నారు వాలంటీర్ల ఎన్నికలకు సంబంధించిన ఎలాంటి ప్రక్రియలోనూ పాల్గొనకూడదని స్పష్టం చేశారు ఇదే సమయంలో పోలింగ్ ఏజెంట్లుగా ఉండేందుకు కూడా వాలంటీర్లకు అర్హులు కాదని ఉత్తర్వులు జారీ చేశారు సార్వత్రిక ఎన్నికలకు ఒకటి రెండు రోజుల్లోనే నోటిఫికేషన్ విడుదల కానున్న ఈ నేపథ్యంలో సీఎస్ ఆదేశాలు జారీ చేశారు దీంతో వాలంటీర్స్ ఎలాంటి ఎన్నికల విధుల్లోనూ పాల్గొనే అవకాశం లేదు వాలంటీర్స్ కు ఎన్నికల విధుల్ని కేటాయిస్తారని గతంలో ప్రచారం జరిగింది బూత్ ఏజెంట్ల వంటి వాటికి వాలంటీర్స్ నియమిస్తారని వార్తలు వచ్చాయి అయితే వాలంటీర్స్ కు ఎన్నికల విధులు కేటాయించొద్దంటూ ప్రతిపక్షాలు ఈసీని కోరాయి వాలంటీర్లకు ప్రభుత్వం నుంచి గౌరవ వేతనం అందుతోంది దీంతో అధికార పార్టీకి వాళ్లు అనుకూలంగా వివరించే అవకాశాలు ఉన్నాయని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్లారు దీంతో ఎన్నికల విధులకు వాలంటీర్లు దూరంగా ఉండాలని ఎన్నికల సంఘం ఆదేశాలిచ్చింది హైకోర్టు కూడా ఇదే విషయాన్ని చెప్పింది వాలంటీర్లకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్నికల విధులు అప్పగించవద్దని తీర్పునిచ్చింది అలాగే గ్రామ వార్డు సచివాలయాల్లోని ఉద్యోగులకు ఓటర్ల వేలకు ఇంకు పోసే విధులు వంటివి మాత్రమే అప్పగించాలని కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టం చేసింది అందుకంటే ముఖ్యమైన పనులు ఏవి వాళ్ళకి అప్పగించవద్దని కూడా స్పష్టం చేసింది ఇక బీఎల్ మూల్గా పనిచేసిన సిబ్బందిని కూడా పోలింగ్ విధుల్లోకి తీసుకోవద్దని సూచిస్తూ ఏపీసీఓకు గతంలోనే లేఖ రాసింది ఈ నేపథ్యంలోనే ఏపీ సర్కార్ వాలంటీర్లపై కీలక నిర్ణయం తీసుకుంది ఎన్నికల విధులకు దూరం చేసింది సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి